ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
Hi hello నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. సో వింటర్స్ వస్తుంది. లాస్ట్ టైం నేను సమ్మర్స్లో ఎంతైతే health tips చెప్పానో వింటర్లో చాలా తక్కువ చెప్పాను. సో ఈ రోజు నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో వింటర్స్ రాగానే మన ఫేస్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది కదా, మరి దానికి దాన్ని గ్లోయింగ్ స్కిన్లా మార్చడానికి నేనైతే ఒక మంచి రెమెడీతో మీ దగ్గరకు వచ్చేసాను. అది ఎలా ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the video. So దీనికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బియ్యపిండి, ముల్తాని మిట్టి, కస్తూరి పసుపు అండ్ అలాగే శనగపిండి. అండ్ ఇంకోటి లాస్ట్ ఏంటి అంటే ఆప్షనల్ ఇది, అది హనీ. సో దీన్ని ఎలా మిక్స్ చేయాలి, ఎన్ని ప్రొసీజర్స్ ఉంటాయి దీనికి అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ మనము బియ్యపిండిని తీసుకుందాం. బియ్యపిండి ఒక స్పూన్ తీసుకుందాం. ఒక స్పూన్ తీసుకొని ఇది మొత్తం లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీన్ని మిక్స్ చేసేద్దాం. ఇదెందుకు అంటే క్లెన్జింగ్ లాగా పనిచేస్తుంది అనమాట. సో మీకు లేదు నేను మిల్క్లో కూడా మిక్స్ చేసుకుంటాను, పాలతో మిక్స్ చేసుకోవచ్చు అంటే ఎస్, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ని బట్టి మీరు మిక్స్ చేసుకోవచ్చు. రోజ్ వాటర్నైనా మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కడ లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకోండి. సో చూడొచ్చు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఇలాంటి ఏదైనా ఒక కాటన్, ఇప్పుడు మనం మేకప్ రిమూవ్ చేయడానికి కాటన్ ప్యాడ్స్ వాడతాం కదా, అలాంటివైనా సరే లేదా టిష్యూస్ అయినా సరే, దాంట్లో ఇలా ఇప్పుడు దీనిపైన కొన్ని వాటర్ పోసుకోండి. సో దానివల్ల ఏంటి అంటే మనం స్కిన్కి అప్లై చేసినప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉండదు. సో ఇలా నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. మనము ఫేస్ వాష్ లేదా సోప్ ప్లేస్లో దీన్ని వాడుతున్నాం అనమాట. సో ఇదేంటి అంటే మన స్కిన్ లోపల ఉన్న డర్ట్ని అంతా బయటకు తీసేస్తుంది. సో చూడొచ్చు, సగం చేతుకున్నదే ఎంత వస్తుందంటే మన స్కిన్. ఇది ఎప్పుడు చేయాలి అంటే మనం బయటకి వెళ్ళి ఏదన్నా ఫంక్షన్ కొద్దిసేపట్లో ఉంది అనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని మీరు ఈ ఫేస్ ప్యాక్ అనేది చేసుకోవచ్చు.
సో చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడు ఇది చేసాం కదా ఫేస్ కడుక్కోవాలనేమో అని. నో, ఫేస్ కడుక్కోకూడదు. సో ఇంకొంచెం ఇది తీసుకొని మీ హ్యాండ్స్తోనే ఇలా స్మజ్ చేయండి మొత్తం. ఓవరాల్ ఫేస్ మొత్తం నెక్ ఏరియా దగ్గర నుంచి ఫోర్ హెడ్ వరకు మొత్తం ఇలా స్క్రబ్ చేస్తూ ఉండండి. అసలు కంటే ఇది ఇంకా ఇంట్లో చేసింది అయితే ఇంకా బెటర్ ఉంటుంది. నేను ఇది మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఇంట్లో మనకి బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యంని మిక్సీలో పట్టుకొని చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకా గ్రాన్యూల్స్ లాగా ఉందనుకోండి, చిన్న చిన్న పొడిలాగా అక్కడక్కడక్కడ గ్రాన్యూల్స్ లాగా ఉంటే ఇంకా బెటర్గా పనిచేస్తుంది. సో దీన్ని ఇలాగే ఉంచేసి దీనిపైన మనం ఫేస్ ప్యాక్ని అప్లై చేయాలి. చాలా మటుకు ఏమనుకుంటా అంటే క్లెన్సింగ్ చేసేసిన తర్వాత మళ్ళీ వాటర్తోని వాష్ చేస్తే మీరు చేసిన దానికి మొత్తం వేస్ట్ అవుతుంది. అది ఓన్లీ ఇందులో, because ఇది మనం వింటర్ కోసం చేస్తున్నాం కాబట్టి. సో బియ్యపిండి ఏదైతే ఉంటుందో, సో ఆ బియ్యపిండి వల్ల ఏంటి అంటే మనకి స్కిన్ పైన వైట్గా పోర్స్ వచ్చేస్తూ ఉంటాయి, మొత్తం తెల్లగా అయిపోతూ ఉంటుంది కదా స్కిన్, దాన్ని ఇది నార్మల్ చేస్తుంది. దీని మీద ఈ ఇంగ్రీడియంట్స్తోని మనం అప్లై చేయబోయేది ఏదైతే ఉందో ఆ ప్యాక్ మనకి మొత్తం మన స్కిన్ అంతా క్లియర్ చేసేసి ఎలాంటి దురద లేదా ఇచ్చినెస్ ఉన్నా అవన్నీ కూడా పోతాయి. So let's get into the procedure. First వచ్చేసి ముల్తానీ మిట్టి. ముల్తానీ మిట్టి మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్లో ఉంటుంది. అంటే మీ స్కిన్కి ఎంత సరిపోతుందో మీ ఫేస్కి అంతే తీసుకోండి. Equal quantities, two spoons everything. ఏదైనా రెండు స్పూన్లు తీసేసుకోండి. ఇది వచ్చేసి శనగపిండి. శనగపిండి ఏంటి అంటే వింటర్స్లో మన స్కిన్ ఇచ్చినెస్ ఎక్కువ వస్తుంది కదా, దానికి శనగపిండి కొంచెం టైటన్ చేస్తుంది అనమాట. టైట్ చేయడం వల్ల మనకు ఆ ఇరిటేషన్ కానీ అలాంటివి ఏమీ రావు. సో మొత్తం మిక్స్ చేసేసుకొని ఇందులో హనీ ఆప్షనల్, మీరు తీసుకోవాలనుకుంటే హనీ తీసుకో హనీ కలపొచ్చు, లేదు అంటే వాటర్తోనైనా మీరు కలుపుకొని వాడుకోవచ్చు. నేను హనీ యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ హనీతోని ఎంత వరకు వీలవుతే అంతవరకు మిక్స్ చేసేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకుందాం. థిక్ పేస్ట్ లాగా చేసుకోమని చెప్పాను, అలాగే మొత్తం వాటరీ వాటరీగా చేసుకోమని కూడా చెప్పను. జస్ట్ అలా జారకుండా కొంచెం స్కిన్ పైన అలాగే ఉంటే బెటర్. సో చూసారు కదా, నేను ఇది అప్లై చేసేలోపు ఇది మొత్తం ఎండిపోయింది ఈ హ్యాండ్ అనేది. సో ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాతనే పెట్టుకోండి, because మీరు ఇది ఈ ప్రొసీజర్ అంతా చేసేలోపు ఖచ్చితంగా హ్యాండ్ అనేది డ్రై అయిపోతుంది.
సో నేను జస్ట్ ఒక స్పూన్ ఇక్కడ పెట్టి అప్లై, నా హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తాను. సో నేను ఇది హ్యాండ్ పైన చేసి చూపిస్తున్నాను. మీరు మాత్రం మీ ఫేస్ పైన ఇలా ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేస్తే మన స్కిన్ పైన ఉన్న వైట్నెస్ అంతా పోయి స్కిన్ అనేది ఈక్వల్గా మన ఫేస్ అనేది నీట్గా కనిపిస్తుంది. అండ్ అలాగే ఇచ్చినెస్ ఉన్న వాళ్ళకు కూడా తొందరగా ఆ ఇచ్చినెస్ అనేది పోతుంది. సో ఇలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత, ఎండిపోయిన తర్వాత మనం దీన్ని ఒక క్లాత్తోని వైప్ చేసేసుకోవాలి. ఎలాంటి కెమికల్స్ అంటే సబ్బులు వాడడము, ఫేస్ వాష్లు వాడడం అలాంటివి ఏమీ చేయకూడదు. జస్ట్ క్లీన్ వాటర్తోని, లూక్ వామ్ వాటర్ అయినా పర్వాలేదు, కొంచెం వేడిగా ఉంటే ఇంకా బెటర్. లేదంటే టోటల్లీ కూల్గా ఉన్న వాటర్ని తీసుకోండి. సో నేను ఇది రబ్ చేసి చూపిస్తాను. రబ్ చేసేసి క్లీన్ చేసుకొని తీసుకొస్తాను. సో చూసారు కదా, నా హ్యాండ్ పైన ఇంత డిఫరెన్స్ ఏర్పడుతుంది అంటే, సో ఈ హ్యాండ్కి నేను అప్లై చేయలేదు, నా రైట్ హ్యాండ్కి. నా లెఫ్ట్ హ్యాండ్కి నేను అప్లై చేశాను. చూడండి ఎంత వైట్ అయిపోయింది. అండ్ స్కిన్ అనేది చాలా బౌన్సీ కూడా అవుతుంది. ప్లస్ వైట్నెస్ ఏదైతే మనకి వింటర్ సీజన్లో వస్తుందో అదంతా పోతుంది. చూడండి ఎంత క్లియర్ ఉంది. ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి అసలు ఇదేదో వేరే వాళ్ళ హ్యాండ్ అన్నట్టుగా ఉంది కదా, కానీ రెండు హ్యాండ్స్ నావే. సో the difference అయితే మీరు క్లియర్గా చూపించేస్తున్నాను, సో చూసేసేయండి. సో మీకు లైవ్లో నేను డిఫరెన్స్ కూడా చూపిస్తున్నాను. సో మీకు అర్థం చేసుకోవచ్చు ఎంత బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల అనేది. అండ్ వింటర్ అనగానే మనకి అరే మన క్రీమ్ పెట్టాలన్నా చాలా మటుకు ఆలోచిస్తూ ఉంటాం. అండ్ ఇది combination dry skin, sensitive skin వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. సో ఇన్ కేస్ ఇందులో చాలా మందికి పసుపుతో ఎలర్జీ ఉండొచ్చు, కొంతమందికి హనీతో ఎలర్జీ ఉండొచ్చు, శనగపిండి లేదా ఇందులో ఏ వేటితోనూ మీకు ఎలర్జీ ఉన్నా దానికి ఎలాంటి ఆల్టర్నేటివ్స్ వాడనక్కర్లేదు. అది లేకపోయినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ మీరు అనుకోవచ్చు ఈమె జస్ట్ నార్మల్గా చెప్తుందని, మీ అందరికీ తెలుసు నేను ట్రై చేయకుండా మీ దగ్గర వరకు నేను ఏది తీసుకురానని చెప్పేసి. సో నేను ఇంత లేట్గా ఈ ప్రొసీజర్ని తీసుకురావడానికి గల కారణమే అది. దీని బెనిఫిట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే దాని గురించి తెలుసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది. సో చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.